జయ గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు రెండవ చాప్టర్గా రెండవ వీడియోలో మనము చెప్పుకుంటున్నటువంటి పాఠాలు వాస్తుశాస్త్రం, వాస్తు విద్య, గృహ వాస్తు శాస్త్రం అనేటువంటి సబ్జెక్ట్ చెప్పుకుంటున్నాం. ఈరోజు రెండవ వీడియోలో దిక్కులు, విదిక్కులు అనేటువంటి అంశాన్ని కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ సూర్యుడు ఉదయించేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దానిని మనము తూర్పుగా చెప్పుకుంటాం. అది అందరికీ తెలిసినటువంటి విషయం. సూర్య భగవానుడు ఉదయించేటువంటి యొక్క దిక్కును తూర్పు దిక్కు అనుకుంటాం. అంటే మనం సూర్యునికి అభిముఖంగా నిలబడ్డప్పుడు, సూర్యునికి ఎదురుగా సూర్యుని మనం చూస్తూ నిలబడ్డప్పుడు, మనం చూస్తున్న సూర్యుని వైపు ఉన్నటువంటి ప్రదేశాన్ని తూర్పు అని, మన వెనక భాగాన ఉన్నటువంటి దాన్ని పడమర దిక్కు అని, మనకు ఎడమ చేతి దిక్కు ఉన్నటువంటి దాన్ని ఉత్తరం అని, కుడి చేతి వైపు ఉన్నటువంటి ప్రదేశాన్ని దక్షిణమని మనము తెలుసుకోవాలి. మరి తూర్పుననే మనము చూస్తున్నప్పుడు, సూర్యుని చూస్తున్నప్పుడు ఎడమ వైపున ఉన్నటువంటి ప్రదేశాన్ని విదుక్కును ఈశాన్యమని, కుడివైపున ఉన్నటువంటి ప్రదేశాన్ని ఆగ్నేయమని, మరి దక్షిణం వైపు మనం చూస్తూ ఎడమవైపు చూపించినట్టయితే ఆగ్నేయమని, దక్షిణ ఆగ్నేయమని, కుడివైపు చూస్తే దక్షిణ నైరుతి అని, మనం అదే పడమర వైపు తిరిగి ఎడమవైపు చూపిస్తే అది పడమర నైరుతి అని, కుడివైపు చూపిస్తూ అది పడమర వాయువ్యమని, మనము మళ్ళీ ఉత్తరం వైపు తిరిగి ఎడమవైపు చూపిస్తే ఉత్తర వాయువ్యమని, కుడివైపు చూపిస్తే అది ఉత్తర ఈశాన్యమని. అంటే మొదలు మనం తూర్పున చూపించినప్పుడు తూర్పు ఈశాన్యము, తూర్పు ఆగ్నేయము, ఈ విధంగా అలా డయాగ్రామ్లో కూడా ముందు ముందు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాము. ఈ వీడియోలు కొత్త కొత్తగా చేస్తున్నాము కనుక కొంత టెక్నికల్ నాలెడ్జ్ కూడా మనకు అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే అన్నీ కూడా సమకూర్చుకొని మన ముందు ముందు తరగతులలో తెలియజేస్తాము. మరి ఇక్కడ ఇంకా లోతుగా మనము దిక్సూచిని ఏ విధంగా, కంపాస్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాన్ని కూడా మనం ముందు ముందు వీడియోలో చూపిస్తాము. మొత్తము భూమి కొలత మూడు వందల అరవై డిగ్రీలు అనుకున్నప్పుడు జీరో డిగ్రీకి ఉన్నటువంటి ప్రదేశము ఉత్తరం అనేటువంటిది ఇక్కడ మనము గమనించాలి. దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటిది దక్షిణము, దానికి ముందు భాగంలో ఉన్నటువంటిది తూర్పు, దానికి వెనక భాగంలో ఉన్నటువంటిది పడమరగా మనము ఇక్కడ గమనించాలి. ఏ విధంగా మనము భూమిని దిక్సాధన అంటే కంపాస్ బట్టి, దిక్సూచిని బట్టి చూడాలి అనేటువంటి అంశాన్ని కూడా ప్రాక్టికల్గా కూడా మీకు ముందు ముందు వీడియోలో చూపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. ఇప్పుడు చిన్న చిన్న అంశాలుగా మనము ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఇటు యొక్క వీడియోలను మీరు అందరూ కూడా చూస్తూ, వీడియోను మొత్తం చూస్తూ, లైక్ చేస్తూ, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా వాస్తు సలహాలు కావలసినటువంటి వారు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. Nine six seven six double one double four double one. ఎప్పుడైనా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు తప్పకుండా మా సమయానుకూలంగా మీకు రిప్లై ఇవ్వబడుతుంది. మీ యొక్క మీకు కావలసినటువంటి గృహ పథకాలు కానీ, మరి ప్లాన్లో ఉన్నటువంటి ఏదైనా మార్పులు కానీ వాట్సాప్లో చూసి, వాట్సాప్లో మీరు పంపినటువంటి ప్లాన్ చూసి కూడా మీకు మా ఇంటి ఇక్కడ నుండి ఆఫీస్ నుంచే కూడా మీకు డైరెక్షన్స్ ఇస్తూ, కావలసినప్పుడు తప్పకుండా సైట్ విజిట్ చేసి కావలసినటువంటి మార్పులకు మేము సూచిస్తాము. ఇక్కడ వాస్తు అంటే కూలగొట్టడము అనేటువంటిది కాదు, నష్టపరచడం అనేది కాదు. అందరూ చెప్తున్నట్టు ఈ యొక్క వాస్తు శాస్త్రాన్ని చూసి భయపడే అవసరం లేదు. ఎందుకంటే ఒక ఆయన చెప్తుంటాడు, ఈ మూల పెరిగిందా నీ జీవితం డమాల్ డిమేల్ అని, నీకు మరణమని. అట్లాంటి పలుకులు, ఆ మాటలే మనకు అపశబ్దాలు అవసరం లేదు. ఎందుకంటే ఆ స్థలాన్ని పెరగనటువంటి స్థలాన్నే తీసుకోవాలి. లేదు తీసుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా సరి చేసుకోవాలి, శాస్త్రీయమైనటువంటి విధానాల ద్వారా మాత్రమే మనము తెలుసుకోవాలి. వాస్తు వల్ల నష్టము జరిగే పరిస్థితి ఉండదు. వీడియోలు చూసి యూట్యూబ్లలో వచ్చేటువంటి భయాకరం భయానకరమైనటువంటి మాటలు విని బెంబెలెత్తి పోవలసిన అవసరము లేదు. నేను చాలా వీడియోలు చూస్తున్నాను యూట్యూబ్లో. ఇంటి యజమాని మరణం, భార్య మరణం, భర్త మరణం, పిల్లలు మరణం, అన్ని మరణాలే చెప్తుండ్రు. అది చాలా తప్పు. శాస్త్రంలో ఎక్కడ అట్లా లేదు. ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం పెరిగింది, వాయువ్యం పెరిగింది, నైరుతి పెరిగింది అనుకుందాం. ఏదో ఒక మూల పెరిగింది. పెరిగిన మూలను సరి చేసుకోవచ్చు కదా, జస్ట్ సింపుల్ అంతే. ఇది గమనించవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.